హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బిరియాని challange చేస్తున్నాం. టైం స్టార్ట్ చేస్తాం.
అమ్మ పట్టి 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 ఇదిగో
ఇటు
పట్టి
అది పాజ్ చేయకూడదు, టైమర్ ఉంది కదా.
వాష్ చేయకండి,
ఛాలెంజ్ ఛాలెంజ్ లా తినండి. <laughs> వీడియో చేసినట్టు తింటున్నారు. ఫట ఫట ఫటాలే.
మొత్తం నోట్లో కూడా అయిపోవాలి, నోట్లో ముద్ద కూడా ఉండకూడదు.
ఛాలెంజ్ ఛాలెంజ్ అని
ఉమ్, ఉమ్.
నిజం ఛాలెంజా?
వీడొచ్చేస్తున్నాడు.
చిన్న
పడ్డారు
అది రావట్లా.
మంచి తిని గురించి హేచి హేచి
ఏసీ పని చేయట్లా చిన్న, ఏసీ పని చేయట్లా.
ఆఫ్ చేసా,
ఆఫ్ చేసేమా.
పని చేయట్లా.
గుడ్ బాయ్.
పట్టిని అమ్మ పట్టిని
గాలి వస్తుంది అంతే.
కూర్చో కూర్చో.
పట్టి పట్ట పట్టి పట్ట
ఉమ్, ఓకే.
ఓడిపోతే పనిష్మెంట్ కూడా చేయాలి,
మిరపకాయ తెచ్చుకుని కొరకాల.
పనిష్మెంట్ కూడా చేయాలి ఓడిపోతే.
అమ్మ
చిన్న కన్నా బాబుని పెట్టు. చి- నేహా చిన్ను ఒక్కొక్క మళ్ళగా.
ఆపండి బాబు అన్నారు, ఆపండి.
బాగా బాగా ఆపుతుంది.
నోట్లో కాడ కంప్లీట్ చేయాలి.
అయిపోయింది,
పీస్ తినేసాను.
పీస్ అయిపోయింది. అయిపోయిందా? నేనే గెలిచా.
నా ప్లేట్ నీట్గా ఉంది.
మంచిగా
ఈ బోన్స్ అనే అడిపెట్టు కనిపిస్తుంది, కలిసిపోయినాయి.
ఇంకా నాలుగైదు మెతుకులు ఉన్నాయి దాంట్లో.
వస్తున్నానండి. స్టార్ట్.
నేనే విన్ అయ్యా కాబట్టి పనిష్మెంట్ చేయాలి. బాబీ మిర్చి తింటావా సాల్ట్ తింటావా?
సాల్ట్.
సాల్ట్ మిర్చి. సాల్ట్ తింటావా?
పింక్ సాల్ట్ అండి.
సాల్ట్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. బాబీ బిరియాని తింటాం మంచిగాని ఇది టేస్ట్ అంతా
బాబా పెట్టు పెట్టు పెట్టు. సచ్చాడు. మొత్తం తిని మళ్ళీ నోరు చేయించు బాబు. ఎవరో ఎక్స్ప్రెషన్స్ పెట్టరా బాబా, వ్యూస్ వెళ్ళాలి.
బాగుందా బాబీ?
నీకు స్పూన్ కావాలా బాబీ?
ఇంకో స్పూన్ తింటు బాబీ.
నువ్వు ఎక్స్ప్రెషన్.
ఈసారి కప్పు తప్పు సాల్ట్ పెట్టాయి.
వద్ద.
ఓకే ఛాలెంజ్ అయితే
ఓకే చెప్పమ్మ.
అయిపోయినా.
ఓకే అయిపోయింది. ఒకవేళ మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Bye bye చెప్పరా? బాయ్ చెప్ప.
బాయ్.
బాబీ ఏం చేస్తున్నావు బాబీ? ఎలా ఉంది?
సాల్ట్ ఛాలెంజ్ బాగుందా?
బాగుంది సాల్ట్? తింటావు మళ్ళీ?
తిన్నాం.